ఆకాశవాణి ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ముప్పై ఒకటో భాగాన్ని విందాం. శీర్షిక వాల్మీకి రామాయణంలో లక్ష్మణ రేఖ ఉన్నదా? నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు. వీరు ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి. వినండి ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు.
వాల్మీకి రామాయణంలో లక్ష్మణరేఖ ఉన్నదా? మారీచ మాయా జింకలు శ్రీరాముడు సంహరించగానే వాడు చనిపోతూ రాముడి గొంతుతో అరవటంతో భ్రమించిన సీతాదేవి అన్నకు సహాయంగా మరది లక్ష్మణుడిని పొమ్మని బలవంతం చేస్తుంది. పోకపోతే నిష్ఠూరాలు ఆడింది, నిందించింది. ఆమె మాట కాదనలేక లక్ష్మణుడు అన్నకు సహాయంగా వెళతాడు. వెళుతూ వెళుతూ కేవలం ఆమెను జాగ్రత్తగా ఉండమని మాత్రమే అన్నాడు. కానీ ఇతర రామాయణాలలో చెప్పినట్లు ఎలాంటి లేఖ లక్ష్మణ రేఖ గీయలేదు. ఆమెను ఫలానా హద్దులోనే ఉండమని, గీత దాటవద్దని నిర్దేశించను కూడా లేదు. లక్ష్మణుడు అలా పోగానే భిక్షాపాత్ర కమండలాలు ధరించి బ్రాహ్మణ సన్యాసి వేషంలో వచ్చిన రావణాసురుడు తనకు కీడు చేసే ఆలోచనలో ఉన్నవాడిని రాక్షసుడని తెలిసి బ్రాహ్మణుడిని పూజించిన విధంగా పూజించి సీతాదేవి, ఇదిగో దర్భాసనం, ఇక్కడ కూర్చో, ఇదిగో అర్ఘ్యం, ఇదిగో పాద్యం, సర్వం సిద్ధం, ఇదిగో నీ ఆహారం కొరకు అడవిలోని పళ్ళు, తృప్తిగా భుజించు అని శాస్త్ర ప్రకారం చెప్తున్న సీతను, రాముడి భార్యను తన తావు కొరకు రావణుడు బలాత్కారంగా అపహరించాలని అనుకున్నాడు. మాయామృగాన్ని వేటాడడానికి పోయిన రామచంద్రుడు లక్ష్మణుడితో కలిసి వస్తాడేమోనని భయం భయంగా అడవి నలుదిక్కులా చూడసాగాడు. తనను బలాత్కారంగా తీసుకోబదలిచి రావణుడు అలా ప్రశ్నించాడని సీత భావించింది. అతిథులను అభ్యాగతులను ఆదరించాల్సిన విధానం చక్కగా తెలిసిన సీత రావణుడి మాటలు వాడి ఆర్భాటం విని చూసి వీడు నిజమైన సన్యాసి కాదని అనుకున్నది. సన్యాసి వేషం ధరించిన బ్రాహ్మణుడు అనుకుని అతిథితో అబద్ధం ఆడకూడదని, బ్రాహ్మణుడితో అసత్యం ఆడరాదని అనుకుంటుంది. వీడు దొంగ సన్యాసి కాబట్టి వంచకులకు వంచనతోనే సమాధానం చెప్పాలని, అలా చెప్పడం దోషం కాదని అల్పకాలం ఆలోచన చేసి వాడికి ఇలా, మిథిలారాజు జనకరాజు కూతుర్ని నేను, నా పేరు సీత అంటారు, నీకు మేలు కలగాలి, నేను శ్రీరాముడి భార్యను సుమా. మా మామగారు శ్రీరాముడికి పట్టాభిషేకం ఆలోచన చేశారు, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు. అప్పుడు ఆయన భార్య కైక నా భర్త దేశాన్ని వదిలిపోవాలని, తన కొడుకు రాజ్యానికి పట్టాభిషేకం కావాలని రెండు వరాలు తన భర్తను కోరింది. తన మాట అంగీకరించకపోతే ప్రాణాలు విడుస్తానని బెదిరించింది.
మామగారు ఆమెను ఎంత ప్రార్థించినా ఆయన విన్నపం చెవిన పెట్టలేదు. ఆ పట్టాభిషేక విఘ్నం కాలానికి నా భర్తకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు, నాకు పద్దెనిమిదేళ్ల వయసు. ఇంత లేత వయసు వారు అడవుల్లో ఎలా తిరగలరో మా అత్త కైకేయి ఆలోచించలేదు. తండ్రిని సత్యవచనం చేయటానికి దేనికి భయపడి రాముడు అరణ్యాలకు వచ్చాడు. రామచంద్రమూర్తి విశ్వామిత్రుడితో అరణ్యానికి పోయేటప్పుడు ఆయన వయసు పన్నెండేళ్లు. ఆ సంవత్సరమే సీతా వివాహం. తరువాత పన్నెండేళ్లు అయోధ్యలో సుఖంగా ఉన్నాడు. ఆ తరువాత సంవత్సరం పట్టాభిషేక ప్రయత్నం కాబట్టి అప్పటికి రాముడికి పాతిక సంవత్సరాలు. అరణ్యవాసం ఆరంభమైన తర్వాత ఋష్యాశ్రమాలలో పదేళ్లు గడిపాడు. పంచవటిలో మూడేళ్లున్నాడు. వనవాసారంభం మొదలుపెట్టి ఇప్పటికి పద్నాలుగో సంవత్సరం కాబట్టి సీతాపహరణ సమయానికి శ్రీరాముడికి ముప్పై ఎనిమిదవ ఏడు అని అనుకోవాలి. సీత జనకుడికి దొరికింది మొదలు ఆరు సంవత్సరాలు మిథిలలో ఉంది. వివాహం తర్వాత అయోధ్యలో పన్నెండేళ్లుంది. పదమూడో సంవత్సరం అరణ్యాలకు ప్రయాణం కాగా వనవాసానికి బయలుదేరి అప్పటికి సీతాదేవికి పద్దెనిమిది సంవత్సరాలు గడిచాయి. కాబట్టి ఇప్పటికి సీతకు ముప్పై ఒక్క ఏళ్ళు గడిచాయి. ఇది ముప్పై రెండో ఏడు. సీత రావణుడికి ఇంకా ఇలా చెప్పింది. నా భర్త సవతి తమ్ముడు సూర్యుడు లక్ష్మణుడు అన్నకు సహాయంగా విల్లు బాణాలు ధరించి మాతో అడవులకు వచ్చాడు. కైక కారణాన రాజ్యాన్ని పోగొట్టుకుని మేము ముగ్గురం అడవుల్లో తిరుగుతున్నాము. కొంచెంసేపు నువ్వు ఇక్కడ ఉంటే నా భర్త వస్తాడు, నీకు వనఫలాలు ఇస్తాడు. బ్రాహ్మణుడా, నీ పేరేంటి, నీ గోత్రం ఏమిటి, నువ్వు ఏ కులం వాడివి, ఏ జాతి వాడివి, వివరంగా చెప్పు. ఎక్కడైనా ఆశ్రమంలో ఉండకుండా ఈ అరణ్యాలలో ఎందుకు తిరుగుతున్నావు? అదే ప్రశ్నలకు ఆ రాక్షసుడు తన చరిత్ర వినమని పరుషంగా మాట్లాడాడు. తన పేరు వింటేనే దేవతలు దైత్యులు కూడా గడగడలాడుతారని తన ప్రతిష్టను చెప్పుకున్నాడు రావణుడు సీతతో ఇలా. ఎవరి పేరు చెప్తే మనుషులు మాత్రమే కాకుండా దేవతలు దైత్యులు కూడా గడగడలాడతారో అలాంటి వాడిని, రాక్షసుల నాయకుడిని. నా పేరు రావణాసురుడు. నీకు మేలు కలుగుగాక. నిన్ను చూసింది మొదలు నా భార్యల మీద ప్రేమ కలగటం లేదు. ఉత్తమ స్త్రీలందరినో బలాత్కారంగా తెచ్చాను. అట్లా అయితే నువ్వెందుకని అడుగుతావేమో. వారందరికీ నువ్వు ప్రభువై ఉండు. నా గృహం లవణ సముద్రం మధ్యలో కొండ శిఖరం మీద ఉంది. దాన్ని లంక అంటారు. అక్కడికి వచ్చి నాతో కలిసి ఉండు. నువ్వు నా భార్య వైతువా సమస్త ఆభరణాలతో అలంకరించబడిన ఐదు వేల మంది ఉత్తమ వంశంలో పుట్టిన స్త్రీలు శ్రద్ధాభక్తులతో నిన్ను సేవిస్తారు. రావణుడు ఇలా చెప్పగా అంతవరకు వారికి చేస్తున్న ఉపచారాలను వదిలి సీతాదేవి అమితమైన కోపంతో రాక్షసులకు ప్రభు అయిన రావణుడు లెక్క చేయకుండా గట్టి మనస్సుతో జవాబిస్తూ తన భర్త శ్రీరాముడు ఎలాంటి వాడో, అతని జోలికి వస్తే ఏ గతి పడుతుందో వివరించింది. గట్టి మనస్సుతో కఠినమైన మాటలు అన్నప్పటికీ భయంతో భీకరమైన గాలికి వణికి అరటి చెట్టులాగా గడగడ వణికింది. అది చూసి సీతను మరింతగా భయపెట్టుతూ రావణాసురుడు తన కులం బలం వర్ణించాడు. రావణుడనే సార్థక నామధేయం కలవాడినని, గంధర్వులు, పన్నగులు, గరుడులు తనను చూసి భయపడతారని, మృత్యువును చూసినట్లు ఎవరిని చూస్తే పరిగెత్తుతారో, యుద్ధంలో ఎవరిని చూసి కుబేరుడు పరిగెత్తాడో, ఎవరికి భయపడి తన పట్టణమైన లంకను విడిచి కుబేరుడు కైలాసం చేరాడో, ఎవరు పుష్పక విమానాన్ని లాక్కుని తన వాహనంగా చేసుకున్నాడో అలాంటి తన ముఖాన్ని చూసి ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా పరిగెత్తుతారని, తనున్న చోట గాలి కదలదని, సూర్యుడు చంద్రుడిలాగా చల్లగా అయిపోతాడని, ఎక్కడెక్కడ తాను నిలుస్తాడో అక్కడ చెట్టు మీద ఒక్క ఆకైనా భయంతో కదలదని సీతాదేవిని తన మాటలతో భయపెట్టాడు రావణాసురుడు. ఆమె భర్త రావణుడు దూషించాడు. పది తలల వాడినైన తనను, కైలాస పర్వతాన్ని ఎత్తిన తనను, కుబేరుని ఓడించి పుష్ప విమానాన్ని పొందిన తనను, ఇంద్రుడిని బందీ చేసిన తనను, బ్రహ్మ శివుడి వరాలు పొందిన తనను, ముల్లోకాలు జయించిన వాడినైన తనను సారడానికి సీతకు సందేహం ఎందుకు కానీ అడిగాడు. ఇవన్నీ విన్న సీత రావణుడికి మునుపటి కంటే కఠినంగా జవాబిచ్చింది. సీతాదేవి కఠినంగా రావణుడిని నిందించగానే రావణుడు కోపంతో శరీరం తెలియకుండా భుజాలు ఎగురవేస్తూ సీతను భయపెట్టడానికి తన నిజస్వరూపాన్ని చూపించాడు. దొంగ సన్నాసి వేషాన్ని వదిలి ఆ దుష్టుడు పది తలల ప్రళయకాలంలో సూర్యాగ్నిలాగా విధిమించిన తేజంకల బంగారు కుండలాల కోపంతో కూడిన నల్లటి మేఘంతో సమానమైన విల్లు బాణాలు కల కాలుడితో సమానమైన తన శరీరాన్ని చూపించాడు. ఎర్రటి వస్త్రాలు ధరించి ఎర్రటి కళ్లతో ఎండాకాలంలోని సూర్య తేజస్సు వేడిమితో విజృంభించి కఠినమైన మాటలతో రావణుడు సీతాదేవితో ఇలా అన్నాడు. వినవే సీత నా మాట, కళ్యాణి నన్ను చూడు, నేను అలాంటి పొగట్ట కలవాడిని, నీ మీద ప్రేమ ఉన్నవాడిని, నీకిష్టం కాని పని ఎన్నడూ చేయను. నా మాట విని ఆ మనుష్యుడిని మరిచిపోయి ధనుజుడైన నన్ను కూడి నాకు శుభం కలిగించు. వసీ బుద్ధి లేనిదానా, నువ్వు తెలివి కలదాని అనుకుంటున్నావు, కానీ నీకు తెలివి లేదు. నీకు తెలివే ఉంటే ఒక ఆడదాని మాట ప్రకారం రాజ్యాన్ని, స్నేహితులను, బంధువులను అందరినీ వదిలి క్రూర సర్పాలు, ఏనుగులు, మృగాలు, రాక్షసులు సంచరించే అడవిలో తిరుగుతూ శత్రువులను ఎదిరించి రాజ్యాన్ని సంపాదించుకునే ధైర్యం లేని దరిద్రుడిని ఎలా మోహిస్తావు? ఏం గుణాలు చూసి మెచ్చావే? ఇలా అని అంటూ రావణాసురుడు అయ్యో వీడు చెడిపోతున్నాడే అని స్నేహభావంతో మంచి మాటలు చెప్తున్న సీతను కామంతో పరవశుడై పట్టుకున్నాడు. రావణుడు ఎడమ చేత్తో సీతాదేవి తల వెంట్రుకలను, కుడి చేత్తో తొడలను శీఘ్రంగా పట్టుకుని తన మాయారథం అక్కడికి రాగానే ఆ క్రూరుడు భయంకరమైన బెదిరించే మాటలతో బెదిరించి బలాత్కారంగా ఒడిలో ఎత్తుకున్నట్లు ఎత్తుకుని రథంలో వేశాడు. ఆ సమయంలో యముడితో సమానమై తీక్షణంగా ప్రకాశించే కోరలతో పర్వతమంత శరీరం గల ఆ రాక్షసుడిని చూసి వనదేవతల భయంతో అడవుల్లోకి పరిగెత్తారు. ఈ విధంగా ఆకాశంలో శీఘ్రంగా పోయే రథం మీద కడుబాధతో సీతాదేవి పిచ్చి పట్టినట్టు భ్రమ చెందిన దానిలాగా ఏడ్చింది. సీతాదేవిని రావణుడు ప్రత్యక్షంగా తాకాడా లేదా అనే విషయం చర్చనీయాంశం. వాల్మీకి రామాయణంలో రావణుడు సీతాదేవిని తాకి తీసుకుపోయాడని స్పష్టంగా చెప్పడం జరిగింది. రామచంద్రమూర్తి మాయామృగం వెంట పోయినప్పుడు అసలు సీతను దాచి మాయా సీతను ఆశ్రమంలో ఉంచాడని, రావణుడు తాకింది ఆమెనేనని కొందరి వాదన. సీతాదేవి చుట్టూ గిరిగీసి దానిని సీత దాటిపోవాలని లక్ష్మణుడు రాముడి కొరకై పోయేటప్పుడు చెప్పినట్లు మరికొందరి వాదన. రావణుడు పెళ్లను తీసుకుపోయాడే కాని సీతను తాకలేదని వారంటారు. రావణుడు అపహరించింది మాయా సీత అనడానికి వాల్మీకి రామాయణంలో ఎక్కడా ఏ ప్రమాణం లేదు.
రావణుడు ఎత్తుకుపోతున్న సీత రామలక్ష్మణును తలుచుకుంటూ ఏడ్చింది. అయ్యో ఆశ్రిత రక్షణార్థినైన రామచంద్ర, నీ ఆశ్రితురాలైన నన్ను వీడు ధర్మం తప్పి తీసుకుపోవడం చూడలేదా? రామా, న్యాయాన్ని ధిక్కరించి తిరిగే దుష్టులను శిక్షించే నువ్వు నన్ను దొంగిలించిన ఈ దుష్టుడిని ఎందుకు వదులుతున్నావు? పాపాత్ముడా రావణ, నీ పాప ఫలం వెంటనే అనుభవానికి రావు. కొంతకాలానికి అవి పక్వాలై ఫలితం ఇస్తాయి. నువ్వు చేసే పాపాన్ని ఫలితం త్వరలోనే అనుభవిస్తావు. నీకు చెడిపోయే కాలం దాపరించినందుకు రావణ, ఇలాంటి పాపకార్యం చేయటానికే వచ్చావు. కాబట్టి శత్రువులకు మృత్యువైన శ్రీరాముడి చేతిలో నీ ప్రాణాలు పోతాయి. అడవిలోని పూలతో పండ్లతో నిండి ఉన్న వృక్ష సమూహాల్లారా, తీగల్లారా, ఆకాశంలో సంచరించే వాళ్ళు మీరు రాముడిని చూసినప్పుడు సీతను రావణుడు అపహరించాడని దయతో చెప్పండి. మాల్యవంత పర్వతమా, దేవా విరోధి అయిన రావణుడు నీ భార్యను అపహరించి తీసుకుపోతున్నాడని రాముడికి చెప్పు. గోదావరి నది నీకు దండం దండం. కోదండధరుడైన రాముడితో నీ భార్యను రావణుడు అపహరించాడని చెప్పు. నా మీద దయ ఉంచి ఈ మాత్రం మాట సహాయం చేస్తే ఆ తర్వాత నేను స్వర్గంలో ఉన్నా యమలోకంలో ఉన్నా రామచంద్రమూర్తి నన్ను విడిపిస్తాడు అని ఏడుస్తుంది సీత తనను రావణాసురుడు ఎత్తుకొని పోతుంటే. రామ రామ లక్ష్మణ అని ఏడుస్తున్న సీతాదేవి ఆకాశ మార్గాన్ని తీసుకుని అతివేగంగా పరిగెత్తాడు రావణుడు. ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఏడుస్తున్న సీత స్మృతి తప్పి పడుతూ ఉన్నప్పటికీ రావణుడు ఆమెను తీసుకుపోవడం ఆపలేదు. రావణుడు సీతను చంకలో ఇరికించుకుని పోయాడు. ఆమె కుదురుగా ఉండలేదు. ముందు వెనుకలకు వాలుతూ ఉంది. ఎవరిప్పుడు అడ్డం తగులుతారో అన్న భయంతో త్వరగా లంకకు చేరాలన్న తపన రావణుడు. రామలక్ష్మణుడు లేకపోతారా అని సీత ఆశ. ఇలా చంకలో పొరలడం వల్ల వెనుపక్కగా వాలి సీత సొమ్ములను ఉత్తరీయంలో ముడికట్టి కిష్కింద ప్రాంతంలో కిందకు పడేసింది. రావణుడు సీతతో లంక చేరాడు. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ముప్పై ఒకటో భాగాన్ని విన్నారు. శీర్షిక వాల్మీకి రామాయణంలో లక్ష్మణ రేఖ ఉన్నదా? నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు, ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.